Back to our channel friends, అందరు బాగున్నారా? మన లాస్ట్ వీడియో చూశారు కదా, మన వెహికల్లో అయితే స్పీకర్ ఒకటి పోయింది. ఆ స్పీకర్ అయితే ఇప్పుడు రీప్లేస్మెంట్ చేస్తున్నా. ఆల్రెడీ నా దగ్గర ఒక రెండు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఏది మంచిగా వస్తుందో చూసి ఆ స్పీకర్ని అయితే ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నా నా వెహికల్లో. వచ్చి స్పీకర్స్ సోనీ రెండు ఉన్నాయి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది కదా. ఈ రెండిట్లో ఏది క్వాలిటీకి వస్తే దాన్ని అయితే నేను ఇన్స్టాల్ చేస్తున్నా. ఈరోజు చూడాలి, చెక్ చేయాలి. ఇవి వాడక చాలా రోజులు అవుతుంది. వాటి ఫ్రేమ్స్ కూడా తీసి పక్కన పెట్టాను చూడండి, ఇప్పుడే దాని మీద పెట్టాను. ఈ డస్ట్ అంతా క్లియర్ చేసి ఒకసారి దీన్ని కలెక్షన్ ఇస్తూ వస్తుందో రావట్లేదో చూద్దాం. ఇక్కడ కనపడుతున్న స్పేర్ అంతా కూడా నా వెహికల్కి సంబంధించింది. నేను ఏ వెహికల్ తెచ్చుకున్నా దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇందులో దాచేసుకుంటా. ఈ మధ్యలో వెహికల్స్ ఏం లేకపోవడం వల్ల చూడండి ఎక్కడెక్కడ పడిపోయినాయి, వర్క్ చేయట్లేదు. స్ప్రే బాటిల్తో సహా ఫ్యాను అన్నీ ఏదైనా. ఈ రెండు వీల్ క్యాప్ వచ్చేసి దీని మన టెంపో సామాన్లు అయితే ఏం లేవండి, ఎందుకంటే టెంపో ఫస్ట్ టైం కదా నేను తెచ్చుకున్నది, దాని సామాన్లు అయితే ఏం లేవు. ఇప్పుడు ఈ రెండు అయితే ఒకసారి దీన్ని క్లీన్ చేసి ఒక బ్రష్ కూడా రెడీ చేసుకున్నా. క్లీన్ చేసేసి ఒకసారి సాంగ్ వస్తుందో లేదో ప్లే చేసి చూడాలి దీన్ని. ఫ్రెండ్స్, దానికంటే ముందు నిన్నే క్లీన్ చేశాను. మీకు ఏ టైప్లో క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. ఇది ఈసారి తడిగుడ్డేసి తుడుచుకోవటమే, మొత్తం అంతా డస్ట్ డస్ట్గా కనపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని సెట్ చేద్దాం, ఇది సరిపోద్దా? ఓకే, సైజ్ అయితే సేమ్ అనిపించింది. సౌండ్ ఎలా వస్తుందో మరి. వెనక డోర్లు తీసుకోవాలి, లేకపోతే ఉడకపోతే గాలి రాదు, చచ్చిపోతాం అందులో అయితే మనం. ఫ్రెండ్స్, నేనైతే దీన్ని సెట్ చేశాను. యాక్చువల్గా దీనికి వచ్చిన కలెక్షన్ పోయింది. స్పీకర్ అయితే బాగానే ఉంది, బాగా వస్తుంది. వేరే కాడ పెట్టి చెక్ చేస్తే బాగా వచ్చింది. దీనికి వచ్చే కలెక్షన్ ఉంటుంది కదా, అదైతే పోయింది. ఆ కలెక్షన్ వైర్ మనకి కలెక్షన్ ఇవ్వడం రాదు, ఎందుకంటే ఇది మొత్తం టాప్లో నుంచి ఉంది. దాన్ని అయితే నేను ఏం చేయట్లేదు, ఇక దాన్ని వదిలేసాను. స్పీకర్ అక్కడ బిగించాను. నెక్స్ట్ మొత్తం కిందంతా క్లాత్ వేసి శుభ్రంగా క్లీన్ చేశాను తడిగుడ్డ పెట్టి. ఫ్రంట్ బ్యాటరీ కేసు కూడా క్లీన్ చేస్తాను ఇప్పుడు. కేసు మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా. ఇక్కడ మొత్తం రస్ట్ పట్టుంది. రస్ట్ ఏం పట్టలే, నీట్గా ఉంది, కానీ డస్ట్ పట్టింది బాగా. చూడండి, ఈ లోన్ వచ్చేసి ఈ టైప్లో ఉంది. అదంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్యాటరీ కూడా కొంచెం పైకి లేపి కేసులో కూర్చోబెట్టాను, ఇదివరకు కింద పడిపోయింది చూడండి. అది అట్లా కూర్చోవడం వల్ల ఇదంతా కూడా రెడ్గా వస్తుంది కదా, దీనివల్ల పాడైపోద్ది బ్యాటరీ కేసు కూడా. పైకి పెట్టి దాన్ని అయితే ఒక్కసారి తడిగుడ్డ పెట్టి ఇదంతా క్లీన్గా నీట్ చేసుకుంటే మళ్ళీ చూసుకునే పని ఉండదు. మొత్తం క్లీన్ చేసేసా. మొత్తం చూడండి తడిగుడ్డ పెట్టి తుడిచాను. మొన్న లాస్ట్ టైం మేడారం వెళ్ళినప్పుడు కర్రీస్ కింద పడ్డాయి. నెక్స్ట్ నిన్న అంతా వాటర్ వాటర్ అయ్యి ఇక్కడ పాలు కూడా బాగొట్టారు చిన్నపిల్లగాళ్ళు, దానికోసం అని చెప్పేసి నీట్గా తుడిచాను. బ్యాటరీ కేసు కూడా నీట్గా తుడిచాను, ఓకే అయిపోయింది. లోన అయితే ఇంటికి తుడవగలుగుతున్నాం, కానీ బయట మనం వల్ల కావట్లేదు, ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఇంత తుడవాలంటే కొంచెం చేతులు నొప్పి వస్తున్నాయి, కొంచెం చాలా చేతులు నొప్పి వస్తున్నాయి. మన బండి మొత్తం కూడా ఎండలోనే ఉంది. మనం అందులో ఎక్కువ కూర్చుంటే ఇంకొంచెం వేడి వస్తుంది. అయితే కొంచెం ముందుకు పెట్టుకుంటే మనకి నీడ వస్తుంది. కొంచెం పని తర్వాత ముందుకు పెట్టుకోవాలి, ఎప్పుడైనా మనకి ఎండ అవుతుంది. ఫ్రెండ్స్, మా ఇంట్లోకి ఎక్కిద్దామంటే అటు సైడ్ అది తగులుతుంది, దాన్ని కొంచెం పైకి లేపుకోవాలి, లేదంటే ఈ వైర్ తీసుకుంటే మాకు ఇంట్లోకి అయితే వెళ్ళిపోద్ది ప్రశాంతంగా, అప్పుడు ఏ బాధ ఉండదు. ఇప్పుడు చూడండి రోడ్డు మీద పడే దుమ్ము కూడా మొత్తం పైనే ఉంది.
అయినా పర్లేదు. ఫ్రెండ్స్ ఇవి చూశారు కదా, లాస్ట్ టైం నేను ఆ వెహికల్కి టాటా మ్యాజిక్ చేయించాను, సేమ్ డిటో ఆ టైప్లో దీన్ని చేయించాను. కాకపోతే స్టిక్కర్స్ వేయలేదు, ఇంకా స్టిక్కర్స్ వేయాలి, టైం ఉంది. స్టిక్కరింగ్ కూడా చిన్నగా రిమూవ్ చేశాను చాలా వరకు అయితే. ఇదివరకు చాలా ఉండేది, ఆ పేర్లు కింద ఫిల్మ్ అంతా కూడా నేనే చిన్నగా తీసేసాను. స్టిక్కరింగ్ షాపుల దగ్గరికి వెళ్తే వాళ్ళు రిమూవ్ చేస్తారు కానీ డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, అందుకని చెప్పేసి నేనే రిమూవ్ చేసేసాను. చిన్న చేతికి అయితే గీకేస్తారు, ఇది చాలా పెద్దదే. కూడా గ్లాసులు తీసి ఉంచాను, ఎందుకంటే గాలి వెళ్ళింది కొంచెం హీట్ కూడా హీట్ లేకుండా ఉంటుంది, లేకపోతే చెప్పలేము. ఇవన్నీ క్లోజ్ చేస్తే బాగా హీట్ వస్తుంది. చూడండి ఏ టైప్లో అయినాయో, క్లాత్ ముంచి పిండటం మళ్ళీ చేయటం. ఇక పుట్రెస్ట్ల మీదే పోయింది మొత్తం కూడా, అదంతా కూడా క్లీన్ చేయాలి. లోన్ వరకు అయితే క్లీన్ చేసుకున్నా చాలు. ఇక ఈవినింగ్ చల్లబడ్డ తర్వాత మొత్తం బయట వేసుకోవచ్చు. ఈవినింగ్ అయితే కూల్ అయిన తర్వాత వాతావరణం ఇప్పుడు చూడండి ఎలా ఉందో.